సో అయితే మన కార్యక్రమంలో బంధుత్వాలతో పాటు ముఖ్యంగా ఏంటి మనకు మానవ సంబంధాలు, సమాజంలో సంబంధాల మనుగడ గురించి కూడా మనం చర్చించుకుంటున్నాం. అయితే ఇక్కడ బంధుత్వాల విషయంలో వచ్చినప్పటికీ ఇప్పుడు మేడం గారు చెప్పారు చాలాసార్లు కూడా. సో మెయిన్గా చిన్న కుటుంబాలు కావడం వలన, సో మనీ రిలేటెడ్ సిచ్యువేషన్గా ఆలోచించడం వలన, మనీ మైండెడ్గా ఆలోచించడం వల్ల కావచ్చు, లేదా సమ్ ఇతర కారణాల వల్ల కావచ్చు. సో కుటుంబాలు విభజన జరగడం, చిన్న కుటుంబాలుగా మారడం, తర్వాత చాలా రకాలైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కుటుంబంలో రిలేషన్స్ దెబ్బతినడంకి చాలా కారణాలు ఉన్నాయి. సో that's mean చిన్నపిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు. మనకేంటంటే ఇక్కడ ఈ బ్రోకెన్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఏమవుతుంది, ఆ కుటుంబంలో ఉన్న ఎదుగుదల అనేది కంప్లీట్గా కుంటుపడిపోతూ ఉంది. సో ఈ బ్రోకెన్ రిలేషన్స్ని ఏ రకంగా సరిచేసే అవకాశాలు ఉంటాయి? మీన్స్ కుటుంబ సభ్యుల మధ్యన బ్రోకెన్స్ ఏవైతే మనస్పర్ధలు లేదా ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటుంటాయి కదా మామూలుగా. సో ఆ మనస్పర్ధలకి ముఖ్యమైన కారణాలు ఏమైనా అనలైజ్ చేయగలుగుతారా?
అంటే ఒకటంటే సార్, ఈ కాలంలో మాత్రం మనస్పర్ధలు వచ్చినాయి అనుకోండి, ఇంకా ఛాన్స్ అనేది ఉండదు. ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మళ్ళీ కలిసిపోదాం అనేది ఛాన్స్ అని ఉండదు. రోజు రోజుకి ఇంకా కక్షలు పెంచుకుంటారు కానీ అది తగ్గించుకొని పోయేటప్పుడు మనం ఏం పట్టుకెళ్ళము, ఉన్నప్పుడైనా మంచి కలిసి అఫ్కోర్స్ ఫ్యూచర్లో ఎట్లుంటాం అనేది ఆలోచన లేదు. పాత జనరేషన్ ఏంటంటే 100 years బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన ఏజ్ లిమిట్ ఎంత, 40 అండరే ఉంది. కాబట్టి మనము చనిపోయేటప్పుడు ఏం పట్టుకపోతాం, ఏం పట్టుకెళ్ళము, ఉన్నప్పుడైనా కలిసి ఉందాం అనేది తక్కువ మందిలో అవగాహన ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కలిసి ఉండాలి, ఉన్న కొన్ని రోజులైనా కలిసి ఉండాలి. ఈ ఆస్తులు ఇవన్నీ మనం పట్టుకెళ్ళము. మనం ఉన్న కొద్ది రోజులైనా ఇట్లాంటి కక్షలు పెంచుకోకుండా, ఓకే మనం ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కూర్చొని కుటుంబ పరంగా కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందాము అనే అవగాహన చాలామంది బీయింగ్ అవర్ ఎడ్యుకేటెడ్స్, మనం ఒక ఎడ్యుకేటెడ్ ఉండి కూడా మనం కూడా చర్చించుకోలేకపోతున్నాం. ఇప్పుడు మాకు ఫ్యామిలీ ఉంది, మా మరిదికి మాకు గొడవలు ఉంటే కూర్చోబెట్టి చర్చిద్దామని చెప్పడానికి అందరం చెప్తాము. కానీ మనం ఆచరణలు పెట్టుకుంటామని ఆచరణలు పెట్టుకోలేము. మనం మన వారికి వచ్చినప్పుడు ఆచరణ పెట్టుకున్నప్పుడే మనం దాన్ని ఫాలోయింగ్లో పెట్టుకోవాలి. అది నా ఆలోచన.
సో ఎలాంటి రిలేషన్స్లో బ్రేక్స్ ఇలాంటివి వచ్చినప్పుడైనా కానీ మనం కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కలిసి ఆ అంశం పైన చర్చించినట్లయితే ఆటోమేటిక్గా వాటిని సాల్వ్ చేసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పారు. అలాగే మీరు మీ యొక్క వాణి వినిపిస్తూ మామూలుగా చెప్పారు, మనకు పూర్వకాలంలో అయితే 100 సంవత్సరాలు అంతకు పైన కూడా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు మామూలుగా అవరేజ్ ఏజ్ వచ్చేసి 65గా నిర్ణయించారు. అవరేజ్ ఏజ్ అంటే అఫ్కోర్స్ 65 కన్నా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు, బట్ అది అవరేజ్ ఏజ్గా నిర్ణయించారు. సో మరి ఈ ఏజ్ విషయానికి వచ్చినప్పుడు డెత్ ఏజ్ ఏదైతే ఉందో ఇది చాలా తక్కువగా ఉంది.